అందరికీ నమస్కారం. సెప్టెంబర్ 7న పౌర్ణమి రోజు చంద్రగ్రహణం జరుగుతుంది. కొడుకులు ఉన్నవారికి ఈ పరిహారం తప్పనిసరిగా చేయాలి, లేకపోతే కీడు పడుతుంది. కాబట్టి ఆ రోజు మీకు కొడుకులు ఉన్నవారు ఉంటే వారు తప్పక ఈ చిన్న పరిహారం చేయాలి. లేదంటే కీడు, దోషాలు తప్పవు అని పండితులు చెబుతున్నారు. అందుకే కొడుకులు ఉన్న ప్రతి తల్లి కూడా ఇది నిజమా, నమ్మాలా అని సందేహపడకుండా ఉండటం మంచిది. ఎవరైనా మనకి ఊరికే చెప్పరు కదా. నమ్మకంగా ఉన్నా లేకపోయినా సరే, మొదట ఈ వీడియో చూసే ముందు ఓం నమఃశివాయ అని ఒక చిన్న కామెంట్ పెట్టండి. మనకు ఇబ్బంది ఉండదు. ఎందుకంటే ఇది ఖర్చు లేకుండా పరిష్కారం కాబట్టి. కొడుకులు అంటే ఏమిటంటే కుటుంబానికి వారసత్వం, వంశాన్ని కొనసాగించేవాళ్లు, మన ఇంటి పేరు నిలబెట్టేవాళ్లు. చాలా మందికి కొడుకులు చాలా ఇష్టం ఉంటుంది. తల్లిదండ్రులు కూడా కొడుకుల కోసం ఎంతో ఎదురు చూస్తారు. మనకు ఆడబిడ్డలు పుట్టినా కూడా ఒక అబ్బాయి ఉండాలని కోరుకుంటూ ఎంతో ప్రేమతో పెంచుకుంటారు. ఆడపిల్ల, మగపిల్ల ఇద్దరూ సమానమే అయినా ఇంట్లో మగపిల్ల ఉన్నప్పుడు పరిస్థితి కొంచెం వేరుగా ఉంటుంది. అందుకే అలాంటి కొడుకుల మీద గ్రహణం వల్ల వచ్చే దోషం తగ్గిపోతుంది. అందుకే ఆ దోషాన్ని తొలగించుకోవడానికి తప్పకుండా ప్రతి తల్లి ఈ చిన్న పరిహారం చేయాలి. కొడుకు ఉన్న ప్రతి తల్లి ఈ పరిహారం చాలా సులభంగా చేసుకుంటే మీ కొడుకుకు ఉన్న దృష్టి సంబంధిత సమస్యలు అన్నీ పోతాయి. ఇక గ్రహణం ఎప్పుడు జరుగుతుందో, మనకి సెప్టెంబర్ 7న ఏ టైంలో ఉంటుందో కొంతమందికి సందేహం ఉంటుంది. మనకి సెప్టెంబర్ 7వ తేదీన సంపూర్ణ చంద్రగ్రహణం. గ్రహణం టైమింగ్స్ ఇలా ఉంటాయి. సెప్టెంబర్ 7 రాత్రి ఉదయం 9:36 నుంచి సెప్టెంబర్ 8 ఉదయం అర్ధరాత్రి 1:25 వరకు గ్రహణం జరుగుతుంది. అంటే గ్రహణం ప్రారంభం అయ్యే ముందు మనకి సుమారు 3 గంటల 49 నిమిషాలు సమయం ఉంటుందని పండితులు చెప్పారు. ఈ టైమింగ్స్ ఇదే అని అర్థం. ఈ సమయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే గ్రహణం చెడు సంకేతాలు ఎక్కువగా ఇస్తుంది. ముఖ్యంగా కొడుకులు ఎవరైతే ఉన్నారో అలాంటి సమయాల్లో వాళ్లను బయటికి పోవకుండా చూసుకోవాలి. వెళ్లడం కానీ, బండ్ల మీద తిరగడం కానీ, పిల్లల్ని ఏదైనా దూర ప్రయాణాలకు పంపడం కానీ, లేకపోతే ఎవరూ లేని ప్రదేశాలకు పంపడం కానీ చేయకూడదు. ఎందుకంటే మగ పిల్లలు ఆడపిల్లల లాగా ఒకచోట కూర్చోవరు. ఎక్కడా తిరగడము, ఆడటము, స్నేహితులతో బయటికి వెళ్లి రావడము, చీకటి పడేదాకా రాకపోవడం, బండ్ల మీద వేగంగా వెళ్తారు. ఇలాంటివి కొన్నిసార్లు అనుకోని ప్రమాదాలు జరిగిపోతాయి. అందుకే ఇలాంటి సందర్భాల్లో పిల్లల్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. అలాగే వాళ్లకి తెలియకుండా కొన్నిసార్లు కొన్ని తప్పులు, జనాలు ఏడుపులు కూడా ఎక్కువగా ఉంటాయి. అబ్బాయిలు ఇళ్లవాళ్లు అయి ఉండొచ్చు, బంధువుల మధ్యలో ఉండొచ్చు. ఇలాంటి విషయాలు చాలాసార్లు గమనిస్తారు.
మీ పిల్లాడు బాగున్నాడంటూ, మీ పిల్లాడు బాగా తింటున్నాడంటూ, బాగా ఆడుకుంటున్నాడంటూ, స్కూల్కు వెళ్ళిపోతున్నాడంటూ, అసలు ఏడవడంలేదంటూ ఇలా చెప్పుకుంటారు. మీ పిల్లాడు చాలా బాగున్నాడని, శక్తివంతంగా ఉన్నాడని ఇలా చెప్పుకుంటారు. ఇలాంటి మాటలు జనాల్లో ఉండే బాధలు, ముఖ్యంగా మగ పిల్లలపై చాలా ప్రభావం చూపుతాయి. అలాంటి సమస్యలన్నీ తొలగించడానికి ఈ పరిష్కారం చాలా బాగుంది. మీ ఇంట్లో ఒక అబ్బాయి ఉన్నా, ఇద్దరు ఉన్నా, ముగ్గురు ఉన్నా ఆ తల్లులు బాగా పరిహారం చేసుకోవచ్చు. చిన్న పిల్లలకి మాత్రమే కాదు, పెద్దవాళ్లకు కూడా చేయొచ్చు అని కొందరు అనుకుంటారు. చిన్న పిల్లల దగ్గర నుంచి పెళ్లైన మగపిల్లలకి కూడా ఈ పరిహారం చేయొచ్చు. ఎందుకంటే పిల్లలు ఎంత చిన్నవాళ్లైనా, పెద్దవారైనా ఆ తల్లి కంటికి ఎప్పుడూ చిన్న పిల్లలే. కాబట్టి మన బిడ్డ ఎప్పుడూ సుఖంగా ఉండాలని ఏ తల్లి అయినా ఈ పరిహారం చేయొచ్చు. వయస్సుకు సంబంధం లేదు. ఎంత చిన్నవాళ్లైనా, పెద్దవాళ్లైనా ఈ పరిహారం చేయొచ్చు. గ్రహణం అంటే ఆ సమయంలో మనకి వచ్చే చెడు సంకేతాలు, గ్రహణం మింగే సిద్ధి. అదేంటంటే మనకి చెడు సంకేతాలు వస్తుంటాయి. అందుకే గ్రహణం చాలా శక్తివంతమైనది. అలాంటి రోజుల్లో మిగిలిన వాళ్లు కూడా ఎవరూ పెద్ద ప్రయాణాలు చేసుకోవద్దు. తప్పనిసరిగా బయటకు వెళ్లాల్సి ఉంటే చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ముఖ్యంగా గర్భిణీ అమ్మాయిలు చాలా కాపాడుకోవాలి. వాళ్లు పొరపాటుగా కూడా బయటకు రాకూడదు. ఆ రోజున కూరగాయలు కట్ చేయడం, ఫ్యాన్లు స్విచ్ ఆన్ చేయడం, ఆహారం తినడం లేదా ఏ పని చేయడం వంటివి చేయకూడదు. అలా చేస్తే పిల్లలు ఆరోగ్య సమస్యలతో బాధపడే అవకాశం ఉంటుంది. అందుకే ఇలాంటి పనులు ఈ గ్రహణం రోజున మాత్రం అస్సలు చేయకూడదు. మీ పిల్లవాడు హ్యాపీగా, ఆరోగ్యంగా, నాన్నమ్మలసారిగా ఉండి, చిన్నప్పటినుంచి బాగా చదివి, మంచి ఉద్యోగం సంపాదించి, మంచి పెళ్లి చేసుకుని, జీవితాంతం సంతోషంగా ఉండాలనుకుంటే ఈ కీడును తొలగించడం చాలా ఉపయోగపడుతుంది. లేకపోతే ఖచ్చితంగా ఏదో ఒక దోషం మీ మీద పడిపి బాధిస్తూనే ఉంటుంది. ఎందుకంటే తెలియకుండా చేయకపోవడం వేరే, ఒకసారి తెలిసిన తర్వాత కూడా పట్టించుకోకపోతే అది పెద్ద తప్పు అవుతుంది. ఇక ఈ సమస్యను సరిచేసుకోవడానికి ఏం చేయాలో చూద్దాం. మీకు అన్నం కావాలి కదా, మామూలుగా అన్నం వండుతారు కదా, వండినప్పుడు అన్నం ఎక్కువగా తీసుకుని పక్కన పెట్టుకోండి. ఎందుకంటే అన్నం చాలా శక్తివంతం. ఇది మా నేలలోనే పుట్టింది కాబట్టి మనకి అన్నం లేకపోతే మనిషి బతుకు ఉండదు. అన్నం అనేది పరబ్రహ్మమే అనుకుంటారు. అందుకే అన్నం చాలా పవిత్రం కాబట్టి ఇక్కడ దిష్టి పోయేలా చూడాలి. ఎవ్వరూ తినకుండా అవసరానికి మించి అన్నం తీసేసి చల్లగా లేదా వేడిగా పక్కన పెట్టండి.
పక్కన పెట్టిన తర్వాత మీరు చేయాలంటే ఆ అన్నాన్ని 4 ముద్దలలా చేయాలి. ఆ 4 ముద్దలు 4 రంగులతో ఉండాలి. 4 రంగులతో ఎలా చేయాలో మీకు సందేహం రావొచ్చు. ఇక్కడ రంగులు చాలా పవర్ఫుల్ రంగులు, వాటి వల్ల మనకి దోషాలు పోతాయి. ముఖ్యంగా ఈ గ్రహణం వల్ల వచ్చే దోషం తొలగిపోతుంది. ఒక ముద్దలో కొంచెం పసుపు వేసుకోండి. మరో ముద్దలో కుంకుమ వేసుకోండి. ఒక ముద్ద తెల్ల అన్నంతో ఉంచండి. చివరి ముద్దలో కొంచెం కాటుక, నలుపు రంగు వేసేయండి. అలా మీరు చేయాలి. 4 పెద్ద పెద్ద ముద్దలుగా చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇక్కడ ముద్ద ఎరుపు రంగులో ఉంటుంది, అందుకే కుంకుమ వేసి కలిపాలి. ఈ ఎరుపు గ్రహణ దోషాన్ని తొలగించడంలో చాలా ఉపయోగపడుతుంది. నలుపు కూడా ఈ దోషం, దృష్టి దోషం తొలగించడంలో సహాయపడుతుంది. తెలుపు, పసుపు చాలా మంచిదే, కాబట్టి 4 ముద్దలు ఇలా తీసుకోవాలి. అలాగే ఒక కోడిగుడ్డు కూడా కావాలి. కోడిగుడ్లు అందరికీ ఇళ్లలో ఉంటాయి కాబట్టి చక్కగా ఒకటి తీసుకోండి. ఎక్కువగా అవసరం లేదు, ఒక గుడ్డు సరిపోతుంది. తీసుకున్న తర్వాత ఆ ముద్దల్ని ఓ మంచి ప్లేట్లో పెట్టుకోండి. ఈ కోడిగుడ్డు చాలా శక్తివంతమైనది. పిల్లలకు తెలివితేటలు, పోషకాలు అందించడానికి కోడిగుడ్డు ఎంత బాగుంటుందో మీకు తెలుసే ఉంటుంది. అలాగే గ్రహణం వల్ల వచ్చే దోషాలు తీసేయడానికి కూడా కోడిగుడ్డు చాలా ఉపయోగపడుతుంది. కోడిగుడ్డు లోపల పచ్చటి సొన, పైన తెలుపు రంగు ఉంటుంది. ఈ రెండు కలిసినప్పుడు చాలా శక్తివంతంగా ఉంటాయట తంత్రము. అందుకే ఈ పరిహారానికి కోడిగుడ్డు తప్పక తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత మీరు ప్లేట్లో 4 ముద్దల్ని పక్కన పెట్టుకున్నారు కదా, ఆ ముద్దల మధ్యలో కోడిగుడ్డు పెట్టి, ఆ కోడిగుడ్డు మీద కాటుకతో రౌండ్ లాగా ఒక నల్ల చుక్క వేసేయండి. ఆ తర్వాత ఆ నల్ల చుక్క మధ్యలో కుంకుమతో కూడా బొట్టు పెట్టండి. ఎందుకంటే ఈ కాటుక బొట్టు, కుంకుమ బొట్టు వంటివి ఈ గ్రహణం తాలూకా చెడును, మీ పిల్లవాడు ఉన్న దోషాన్ని తొలగించడానికి చాలా శక్తివంతంగా ఉపయోగపడతాయి. ఇంతకుముందు అన్నీ రెడీ చేసుకున్న తర్వాత మీ పిల్లవాడిని మీ ఇంటి గుమ్మం బయట ఎక్కడైనా కూర్చోబెట్టి, ఆ ప్లేట్ మీ చేతిలో తీసుకొని బాగా దిష్టి పెట్టండి. తీసుకోండి. కుడివైపు నుంచి ఎడమవైపుకు 11 సార్లు, ఆ తర్వాత ఎడమ నుంచి కుడికి 11 సార్లు తీసేసి ఆ ముద్దలను ఎవ్వరూ ఎటూ తాకని చోట పెట్టండి. లేకపోతే పారే నీళ్ల దగ్గర లేదా ఎవ్వరూ తాకని చోట కోడిగుడ్డు పగలకుండా ఆ ముద్దలతో కలిసి వదిలి పెట్టి రండి. గుడ్డు పగిలితే ఫలితం ఉండదు, ఆ విషయానికి గుర్తుంచుకోండి. అలా ఇంటి నుంచి దూరంగా బయట పెట్టి రండి. తరువాత మీ పిల్లోడికి కాళ్ళు, చేతులు, ముఖం బాగా శుభ్రంగా కడిగి, మీరు కూడా కాళ్ళు, చేతులు, ముఖం బాగా కడుక్కొని లోపలికి వెళ్ళండి.
ఇలా చేస్తే ఈ గ్రహణంతో సంబంధం ఉన్న సమస్యలు తగ్గుతాయి. దోషం, దిష్టి ప్రభావం గడిచిపోయి మొత్తం క్లియర్ అవుతుంది. మీ అబ్బాయి చాలా సంతోషంగా ఉంటాడు. ఇది ఒక రకంగా మీరు చేసుకోవచ్చు. మనకి ఇవి లభించకపోతే, టైం లేకపోతే ఇలా చేయవచ్చు. రాగి చెంబుతో నీళ్లు తీసుకుని అందులో ఒక స్పూన్ రాళ్ల ఉప్పు, ఒక స్పూన్ నల్ల ఆవాలు, చిటికెడు కుంకుమ, 4 ఎండుమిరపకాయలు వేసి ఆ నీళ్లతో దిష్టి తీయండి. టైం లేకపోతే ఈ రెండింటిలో ఏదైనా చేసుకోవచ్చు. మీకు ఏది సులభం, ఏది దగ్గరలో ఉంటే అది చేసుకోండి. ఏదైనా సరే చేసుకోవచ్చు. ఈ రంగులు చాలా బలంగా ఉంటాయి. రాళ్ల ఉప్పు దృష్టి దోషాన్ని బాగా తగ్గిస్తుంది. ఎరుపు రంగులో ఉండే కుంకుమ మన దోషాలను పూర్తిగా తొలగిస్తుంది. ఆవాలు కూడా చాలా బలమైనవి. అలాగే ఎండు మిరపకాయలు దృష్టికి నంబర్ 1గా పనిచేస్తాయి. కాబట్టి ఇవన్నీ రాగు చెంబు నీటిలో వేసినప్పుడు ఆ నీరు చాలా శక్తివంతంగా మారుతుంది. అలా వేసిన తర్వాత ఆ చెంబు నీటితో కింద పడకుండా నీళ్లను బాగా కలిపి మీ అబ్బాయిని కూర్చొట్టేసి కుడి నుంచి ఎడమకి 11 సార్లు, ఎడమ నుంచి కుడికి 11 సార్లు తిప్పాలి. ఆ నీటిని ఎవ్వరూ తాకని ప్రదేశంలో పోసేయండి. ఇలా కూడా చేయొచ్చు. ఈ రెండింటిలో మీకు ఏది సులభంగా లభిస్తే అది చేసుకోండి. మీకు ఏది సులభంగా అనిపిస్తే అదే చేయండి. రెండూ బాగున్న పరిహారాలు. ఈ పరిహారాలకు తిరుగుబాటు ఉండదు. కాబట్టి చక్కగా ఇలా చేస్తే మీకు ఏమవుతుందంటే, ఈ చంద్రగ్రహణం వల్ల ఎలాంటి ప్రభావం ఉన్నా, ముఖ్యంగా ఆ దోషం ఏదైనా అబ్బాయి మీద ఉంటే అది పూర్తిగా తొలగిపోతుంది. అలాగే ఇంతకుముందే ఉన్న ఎలాంటి కీడు కూడా అంతే తొలగిపోతుంది. ముందుగానే ఎలాంటి కీడు, దోషాలు తాకకుండా ఉంటాయి. అలాగే దృష్టి ప్రభావం ఉన్నా కూడా దోషాలు బాగా తుడిచిపెట్టుకోవచ్చు. దిష్టి తీసేటప్పుడు బయటకి తీసుకోవాలి, లోపలికి కాదు. బయట కూర్చొని దిష్టి తీసి లోపలికి వెళ్లేప్పుడు కాళ్ళు, చేతులు, ముఖం సరిగా కడిగి వెళ్ళాలి. ఇలాగ మీ అబ్బాయి ఆరోగ్యంగా, సంపూర్ణంగా, నూరేళ్లు చల్లగా ఉండ he'll be strong and supportive to your family. వాళ్ళు చాలా సంతోషంగా ఉంటారు. కాబట్టి ఈ పరిహారం చాలా సింపుల్గా చేసుకోండి. అలాగే గ్రహణం టైంలో ఎటువంటి పూజలు ఇంట్లో చేయకూడదు. ఇంట్లో పచ్చళ్ళు, నిల్వ పదార్థాలు ఇలా ఉండకూడదు. గ్రహణం ముగిసిన తర్వాత ఆ పచ్చళ్లను మళ్లీ మనం ఆహారంలో తీసుకోవచ్చు. కాబట్టి ఆ పచ్చడి మీద మీరు ఏం చేయాలి అంటే, దర్భ లాంటి గడ్డి పరకలు ఉంటాయి కదా, వాటిని వేసుకుని పరిగణించండి. లేకపోతే గరికైనా సరే వాటిని పచ్చడి మీద వేసుకుని గ్రహణం పూర్తయ్యాక తీసేసి మామూలుగా ఆహారంలో వేసుకోవచ్చు. ఎందుకంటే గ్రహణం సమయంలో కొన్ని చెడు వ్యర్థాలు, నకారాత్మక శక్తులు చేరుతున్నాయని శాస్త్రాలు చెబుతున్నాయి.
కాబట్టి బియ్యం నిల్వ ఉన్న పచ్చళ్ల మీద దర్భ వేసి తర్వాత వాటిని తీసేసి మీరు తీసుకోవచ్చు, వాడుకోవచ్చు. ఎందుకంటే దర్భకి ఉష్ణశక్తి ఎక్కువ ఉంటుంది. విషానికి విరుగుడు లక్షణాలున్నాయి. ఇది దర్భకు ప్రకృతి ఇచ్చిన ప్రత్యేక బహుమతి. దర్భలను వివిధ వస్తువుల మీద పెట్టడం వల్ల గ్రహణ సమయంలో వెలుతురు కిరణాలను తిప్పివేస్తుంది. ఇది వైజ్ఞానికులు పరిశీలించి తేల్చుకున్న విషయానికి. అలాగే గ్రహణ సమయంలో భోజనం చేయకపోతే బాగుంటుంది. గ్రహణం ప్రారంభం కాక ముందు వండిన ఆహారం మాత్రమే గ్రహణం పూర్తయ్యాక తినాలి. ఆ సమయంలో ఏమైనా చేయకూడదు. ఏదైనా మిగిలిన ఆహారం ఉంటే బయటికి పారేసేయండి. అవి తినకుండా ఉండటం మంచిది. ఎందుకంటే ఆ సమయంలో మనకు చెడు సమయం కాబట్టి ఇంట్లో ఉన్న వాటిని తినకూడదు. అదేవిధంగా నిల్వలో పెట్టుకున్న పచ్చళ్ళు కూడా తినకలేవు. కాబట్టి వాటి మీద దర్బులు వేసుకోవడమే మంచిది. లేకపోతే గరిక కూడా వేసుకోవచ్చు. మీ దగ్గర ఏది ఉంటే ఆ దానిని వేసుకోవచ్చు. అలాగే పూజ కూడా చేయకూడదు. గర్భిణీ అమ్మాయిలు మనం చెప్పినట్టు బయటికి రాకూడదు. కూరగాయలు కట్ చేయడం కూడా వద్దు. ఇలాంటి నియమాలు తప్పకుండా పాటించాలి. గ్రహణం పూర్తయ్యాక ఇంటి వావిలను బాగా శుభ్రం చేసుకోవాలి. ఈ సమయాల్లో ఎటువంటి దూర ప్రయాణాలు కూడా చేయకూడదు. మీరు ఇంటి వావిలను శుభ్రం చేసుకున్న తర్వాత పూజా కార్యక్రమాలు చేయండి. లేకపోతే తప్పులు పట్టుకుని మనసును బాధిస్తాయి. అలాగే గ్రహణ సమయంలో ఇంట్లో తిట్లు, శాపాలు చెప్పడం లాంటి పనులు చేయకూడదు. మిగతా పెద్దవాళ్లు ఎవరూ ఉన్నా ప్రశాంతంగా, శాంతిగా కూర్చోండి. అలా చేస్తే మీకు ఎలాంటి నష్టం రాకుండా మంచి జరుగుతుంది. గ్రహణం భయపడాల్సిన విషయానికి కాదు, ఎందుకంటే మనం పాటించాల్సిన నియమాలు బాగా పాటిస్తున్నాం. కాబట్టి ఏ గ్రహణం వల్ల మనకు నష్టం ఉండదు. మన కొడుకులు బయట నాలుగు చోట్లకు వెళ్ళి డబ్బు సంపాదించి తిరిగి వచ్చేవాళ్లే వంశాన్ని నిలబెడతారు, ఇంటి పేరును నిలబెడతారు. కాబట్టి కొడుకు ఉన్న ప్రతి తల్లి కూడా ఈ చిన్న పరిహారం చేయడం వల్ల మీ అబ్బాయి సంతోషంగా నూరేళ్ల వరకు ఉండే అవకాశం ఉంటుంది. అంతేకాదు, చాలా ఆలోచించకుండా చేయండి. ఇక్కడ మనం వేలు లక్షలు ఖర్చు పెట్టటం లేదు కాబట్టి ఈ పరిహారం బాగానే చేసుకోవచ్చు. ఇది చిన్నవాళ్ల దగ్గర నుంచి పెద్దవాళ్ల వరకు ఎవరైనా చేసుకోవచ్చు. మగ పిల్లలు, చిన్న పిల్లలు, పెద్దవాళ్లు ఏవైనా ఈ పరిహారం చేయొచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. మీ పిల్లలు ఏదైనా దూర ప్రాంతంలో ఉన్నా, మీరు అక్కడికి వెళ్ళినా సరే, ఈ పరిహారం బాగా చేసేసి రండి. అలా చేస్తే మీ పిల్లలపై ఉన్న దృష్టి పోతుంది, ఎప్పుడూ సంతోషంగా ఉంటారు. ప్రమాదాలు ఎప్పుడు ఎక్కడి నుండి వస్తాయో మనకు తెలియదు కాబట్టి తల్లిదండ్రులు ఇలాంటి పరిహారాలు తప్పక చేయాలి.
ఇలాంటివి చేస్తే వారి జీవితాలు చాలా బాగుంటాయి. మనం వాళ్లకి మంచి జీవితం ఇచ్చినవాళ్లుగా ఉంటాము. మీకు అందుబాటులో ఉన్న మంచి పరిహారం ఏదైనా ఉంటే దాన్ని చేసుకోండి. చాలా మంచి శక్తివంతమైన ఫలితం వస్తుంది. అవే ఇస్తాయి. అర్థమైంది కదా ఏమి చేయాలి ఏంటి అన్నది. కొడుకులు ఉన్న ప్రతి తల్లి అలా చేయకపోతే మీకు ఖచ్చితంగా కీడు తప్పదు. తప్పకుండా ఈ పరిహారం కొడుకులు ఉన్న ప్రతి తల్లి చేసుకోవాలి. ఆ విధంగా మీకు చాలా మంచి ఫలితం వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోలు వెంటనే రావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. ధన్యవాదాలు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియో కూడా చూడండి.